ఈ రోజు మొదలుకొని ఏంటంటే మన ఆంధ్రాలో సరే ఏ జిల్లా నుంచి ఏ జిల్లా వరకు కూడా సరే పల్లెటూరు నుంచి మొత్తం సంథింగ్ మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. సరేనా, నేను ఫ్రీ బస్ పెట్టడం ఎలా అనుకున్నా అంటే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, సరే తర్వాత లోకేష్ గారు, ఈ ముగ్గురు కూర్చుని ప్రెస్ మీట్ ముందు కూర్చుని ఈ రోజు నుంచి సరేనా ఫ్రీ బస్ పెడతాం జరుగుతుంది. సరేనా, ప్రతి ఆడవాళ్ళకు కూడా సరేనా ఇది ఒక మంచి శుభ శుభవార్త అని చెప్తారేమో ప్రెస్ మీట్ పెట్టి అనుకున్నాను. కానీ ఈ రకంగా నిజంగా చెప్తే ఈ రకంగా ఎవరిచ్చారు కానీ థాట్ కానీ నిజంగా నాకైతే మెంటల్ చేసి చూస్తాను. నిజంగా చెప్తాను, బస్సు ఎక్కిన ఫస్ట్ సీట్లో సరేనా ఫస్ట్ ఫస్ట్ కూర్చున్నది సీఎం గారు, సెకండ్ కూర్చున్నది ఎవరంటే డిప్యూటీ సీఎం గారు, థర్డ్ కూర్చున్నది ఎవరంటే లోకేష్ గారు. అసలే బస్సు నడిపేది అంటే జై బాలయ్య, సరేనా, మామూలు కాదు. బాలయ్య గారు దేవుడిని తలుచుకుని సరేనా బస్సు తోలటం అనేది అసలే అసలు ఈ థాట్ ఎవరికి వచ్చిందో అసలు నాకు అసలే నేను ఇవే ఊహించుకోలేదు. జస్ట్ ప్రెస్ మీట్ పెడతారు సింపుల్గా రెండు ముక్కలకి చెప్తారు అయిపోద్ది, సరేనా ఫ్రీ బస్ ఇస్తే రన్ అవుతుంది అనుకున్నాను. కానీ నిజంగా మెంటల్ మాస్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే అది ఫ్రీ బస్సు సరేనా, అది ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు మగవాళ్ళకి కాదని చెప్పి మళ్ళీ డిప్యూటీ సీఎం గారు డిప్యూటీ సీఎం గారితో లోకేష్ గారు కూడా ఇద్దరు కూడా టిక్కెట్ కొనుక్కుని ప్రయాణించడం అంటే ఊహించుకోలేదు, అసలు ఊహించుకోలేదు అసలు. టిక్కెట్ కొనుక్కుని అంటే ఇది లేడీస్కి సరేనా మగవాళ్ళకి అయితే కాదు అనే డిప్యూటీ సీఎం గారు మంత్రి గారు కూడా స్టార్టింగ్ నిరూపించారు. సరేనా, నిజం చెప్తున్నా, ఈ థాట్ ఎవరికి వచ్చిందో నాకు తెలియదు కానీ మెంటల్ మాస్ అనమాట. బాలయ్య గారు బస్సు తోలటం నిజంగా అసలు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు బస్సులో కూర్చొని ప్రయాణించడం సరేనా అసలు నా ఈ టైం ఊహించుకోలేదు, అసలే మాటలు రావట్లేదు సరేనా. నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ప్రొద్దున్నే బయలుదేరండి సరేనా. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలా, లేదంటే ఏదైనా పెళ్ళికి వెళ్ళాలా, లేదంటే ఎక్కడికైనా సంథింగ్ మీ బిడ్డలు చూద్దగలరా, లేకపోతే ఎక్కడికైనా కాలేజీకి మీ బిడ్డ చదువుకొని చూద్దగలరా సరేనా, ప్రొద్దున్నే బయలుదేరండి సరేనా. బస్సు ఎక్కి ఫ్రీ బస్సు ఎక్కడైనా అన్న క్యాంటీన్ ఆగి అన్న క్యాంటీన్ దగ్గర ఆగి అది బ్రేక్ఫాస్ట్ టైం అయితే మార్నింగ్ టైం అయితే సరదా బస్సు దిగి అన్న క్యాంటీన్లోకి వెళ్ళి మీరు కడుపు నిండుగా తృప్తిగా సరేనా తృప్తిగా మీరు టిఫిన్ చేసి మళ్ళీ అక్కడ మీరు బయలుదేరి మీరు వెళ్ళవలసిన కాడికి వెళ్ళి అక్కడ పని చూసుకుని మళ్ళీ అది భోజనం టైం అయితే మళ్ళీ అక్కడ ఎక్కడైనా ఎక్కడైనా ఒక ఊరని కాదు ఏ ఊరైనా పర్లేదు అన్నా క్యాంటీన్ కనిపిస్తే సరే అక్కడికి వెళ్ళి మీరు అన్నా క్యాంటీన్లో భోజనం చేసి మళ్ళీ తిరిగి ప్రయాణం మీరు ఇంటికి గమ్యానికి మీరు వెళ్ళవలసిన ప్రదేశానికి ప్రశాంతంగా సరేనా ఏ టెన్షన్ లేకుండా ఏ కుదుపులు లేకుండా సరే వెళ్ళవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి తెలంగాణలో స్టార్టింగ్ బస్సు పెట్టినప్పుడు బస్సు నిండగా జనం కిక్కిరిసిపోయి అసలు ఖాళీ లేకుండా, కండక్టర్ కూడా ఖాళీ లేకుండా సరేనా బస్సు తోలి డ్రైవర్ కూడా ఖాళీ లేకుండా బస్సు ఎక్కారు జనం. అది అలా చేయకూడదు, అలా జరగదు మన ఆంధ్రలో. అలా జరగకుండా ఉండ ఉండడానికే చాలా ప్రయత్నం చేస్తున్నారు. అంటే చాలా ఎంత ఎంతమంది సీట్లు ఎన్ని సీట్లు అంతమంది ఎక్కి కూర్చుంటారా, ఎవరన్నా బండి వెళ్ళవలసిన దిగవలసిన దిగితే అక్కడ సీటు కాకపోతే నెక్స్ట్ ఎక్కించుకుంటారా, లేదంటే ఇంకా మరీ ఎక్కువ బిజీగా ఉంటే ఎక్స్ట్రా పది మందిని అంతకుమించి ఎక్కి ఎక్కించుకోరా సరేనా.
ఎక్సలెంట్ నేను చెప్తున్నా సరేనా. కూటమి ప్రభుత్వానికి నిజంగా పదికి పది కాదు, నాకు తెలిసి పదికి వంద మార్కులు వేసినా సరిపోవు నాకు తెలిసి సరేనా. నన్ను నన్ను అడిగితే సరేనా, ఒకవేళ నన్ను అడిగితే ఎన్ని మార్కులు అంటే నేను అసలే ఓపెన్ అనమాట సరేనా. ఇంకెన్నని వేసుకున్నా నా తరపు నుంచి ఎన్నని వేసుకుని చెప్తాను సరేనా. కూటమి ప్రభుత్వానికి సరేనా నేను చెప్తున్నా సరేనా, ఇదే పరిపాలన సరేనా, ఇలాగా ఇలాంటి పరిపాలన ఎక్కడా బూతులు లేకుండా, ఏ మంత్రి బూతులు లేకుండా, ఏ మంత్రి బూతులు మాట్లాడకుండా, గెలిచిన ఎమ్మెల్యే ఏ ఏ ఎమ్మెల్యే బూత్ మాట్లాడకుండా సరేనా, ఏ మంత్రి బూత్ మాట్లాడకుండా సరేనా, ఇదే విధంగా సరేనా పరిపాలన సాగితే సరేనా, ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చాలామంది కొంతమందికి ఓటుకి ఓటు వేయాలి వెళ్ళి అని కొంతమంది ఎవరో ఇద్దరు ముగ్గురు బద్దగస్తుంటారు, అలాంటి వాళ్ళు కూడా లెగిసి సరేనా లేదు నేను ఓటు వేయాలి కూటమి ప్రభుత్వానికి ఓటు వేయాలని చెప్పి ఓటు వేయడానికి వస్తారు చూసారా, అది గెలుపు సరేనా, అది గెలుపు చూసుకోండి సరేనా. ముసలోళ్ళు నాకెందుకు నేను లెగిసెళ్ళనులే మంచం మీద పడుకుని అనుకుంటారు వాళ్ళు కూడా సరేనా, మనవడి సహాయంతో, మనవరాల సహాయంతో, కొడుకు సహాయంతో, కోడల సహాయంతో సరే వెళ్ళి ఓటేయాలన్న ఆలోచన వాళ్ళకి వస్తుందన్నమాట. ఇలా ఇదే పరిపాలన సాగింది, ఇదే పరిపాలన సాగితే నాకు తెలిసి నూటికి నూరు మార్కులు వేసినా సరేనా మనం ఆశ్చర్యపోవాల్సిన లేదు సరేనా. అసలు నాకు ఈ తోట అసలు నాకు అర్థం రాలేదు అసలు. అసలు డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, లోకేష్ గారు, సార్ IT minister గారు వీళ్ళ బస్సులో ప్రయాణించడం ఏంటి అసలు, వీళ్ళ బస్సులో ప్రయా బస్సులో ప్రయాణించడం ఏంటి, అది కూడా RTC బస్సులో. ఏ వీళ్ళ ముగ్గురు కలిసి ఎక్కడ ఎక్కడైనా దగ్గర ఒక బస్ సెట్టింగ్ వేసి సరేనా ఆ AC బస్సులో కూర్చొని సరిపోదు కదా, కానీ అలా చేయలే, అలా చేయలేదు. అక్కడే మార్కులు కూడా వేస్తున్నారు కదా, మార్కులు అక్కడే కదా కొడుతున్నారు సరేనా. యా వీళ్ళకున్న సంపాదనకి ఎక్కడైనా ఒక AC బస్సు సరేనా, AC బస్సు పెట్టి సరేనా, ఫుల్ అందులో ఫుల్ ఒక గంట ముందు బ బస్సు స్టార్ట్ చేసి ఫుల్ ఏసీ పెట్టి సరేనా అందులో కూర్చొని వీడియో తీయచ్చు కదా, లేదు. వాళ్ళు కూడా సాధారణంగా ఒక రోడ్డు మీద సరేనా RTC బస్సులో కూర్చున్నారా సరేనా, అది గెలుపు. దానికి ఓట్లు వేయడానికి ఓట్లు వేసి వాళ్ళు అంత తృప్తి పడుతున్నారు. ఎవరన్నా కొత్తగా ఓట్లు వేయాలి వేయకూడదని చెప్పి ఆలోచించే వాళ్ళు ఓట్లు వేస్తారా? ఈసారి ఓట్లు వేయని వాళ్ళు కూడా ఇరవై తొమ్మిది ఓట్లు కూటమి ప్రభుత్వం గుద్దుతారు. ఇది పక్కా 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 సరేనా, నేను చెప్తున్నా నేను చెప్తున్నా నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వం రావడానికే. రోడ్డు ఎలాంటి రోడ్డు అంటే మనం పాలరాయి అంటాం కదా, పాలరాయితో రోడ్డు వేసుకుని వెళ్తారన్నమాట. లేట్ అయినా కానీ ఎక్కడైనా ఏదన్నా ఎక్కడైనా ఒక లేట్ అయినా కానీ అక్కడ లేట్ చేస్తున్నారు, అక్కడ లేట్ చేసి అక్కడ రోడ్డు గట్టిగా వేసుకుంటున్నారు అనమాట, నడుచుకుంటూ వెళ్తున్నారు జాయిగాని సరేనా. పాలరాయితో రోడ్డు వేసుకుంటున్నారు సరేనా. ఇరవై తొమ్మిదిలో అసలు ఓటు అడగవసరం లేదు అనమాట నాకు తెలిసి. కూటమి ప్రభుత్వం ఓటు అడగవసరం లేదు నాకు తెలిసి. ఓటు అడగ అడగొద్దు అడగొద్దు మీరు వద్దని సరే మీకు కూటమి ప్రభుత్వం గుద్దుతారు ఓట్లు ప్రజలు, ఆంధ్ర ఆంధ్ర ప్రజలు, ఇది గుర్తుపెట్టుకోండి సరేనా, ఓకేనా.
నాకైతే మెంటల్ మాస బాలయ్య బస్సుతో వెళ్తాం ఏంటి అసలే, సీఎం గారు బస్సులో కూర్చోవటం ఏంటి, డిప్యూటీ సీఎం గారు లోకేష్ గారు కూడా ఏంటంటే అయ్య బాబు ఇది ఆడలకు బస్సు మనం కూర్చోకూడదు అని చెప్పి వాళ్ళ బస్సు టికెట్ కొనుక్కోవడం ఏంటి సరేనా. అసలు ఆ ముగ్గురిని చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేదు. సిబిఎన్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేదు అసలు. నేను బస్సులో చూస్తుంటే ఒకసారి మీరు చూడండి, ఎవరైనా మీరు చూడకపోతే సార్ మీరు చూడండి సరేనా. వాళ్ళకి లైన్గా కూర్చుని ఎంచక్కనే ఏదో నాకు తెలిసి సీఎం గారు డిప్యూటీ సీఎం ఐటీమెంట్లో ఆ టైప్లో లేరు నాకు తెలిసి, ఆ టైప్లో లేరు అసలు. నేను నేను డిప్యూటీ సీఎం గారిని పవన్ కళ్యాణ్ గారికి లేదు, నేను సీఎం గారిని చంద్రబాబు గారిని, నేను IT minister Lokesh గారు లేదు. చాలా క్యాజువల్గా ఉన్నారు, చాలా క్యాజువల్గా ఏదో అన్నదమ్ముల కింద కలిసిపోయి సరేనా. అస్సలే నేను చెప్తున్నా అసలు వేరే లెవెల్ అంతే. అసలు మాకు మాటలే, నాకు తెలిసి నాకు మాటలే చెప్పడానికి. ఇదే పొద్దున్నే చేయాలి, ఖాళీ లేక వీడియో చేయలేదు కానీ అసలు ఒక వంద సార్లు చూసాను అంతే. నేను బస్ ప్రయాణించే వీడియో ఒక వంద సార్లు చూసాను. ఎవరైనా మీరు చూడలేదు ఒకసారి మీరు చూడండి సరేనా. వాళ్ళు ఎలా అంటే వాళ్ళ పొజిషన్ గుర్తులేదు వాళ్ళకి, వాళ్ళు ఏంటి వాళ్ళ రేంజ్ ఏంటి సరేనా, వాళ్ళు అదేం గుర్తులేదు. బస్సులో సాదా సాదా కూర్చున్నారు అబ్బా, అది RTC బస్సు సరే, అది AC బస్సు కూడా కాదు. అక్కడ కదా అక్కడ కదా ఓటు గెలిచేసింది, అక్కడ కదా పవన్ కళ్యాణ్ గారు ఇంకో మెట్టు ఎక్కింది, అక్కడ కదా సిబిఎన్ గారు ఇంకో మెట్టు ఎక్కింది, అక్కడ కదా లోకేష్ గారు ఇంకో మెట్టు ఎక్కింది. అది గుర్తుపెట్టుకోండి సరేనా. రెండు వేల తొమ్మిదిలో మీరు నన్ను మమ్మల్ని ఓటు అడగొద్దు సరేనా, మీరు మీరు కాదని మీకు మేము ఓటేస్తాం అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి సరేనా. మీరు మైకిల్ పట్టుకుని ఎండలో తిరిగి సరేనా ఏం చేయొద్దు సరేనా. మీరు మౌనం ఇరవై తొమ్మిదిలో మీరు మౌనంగా ఉండండి సరేనా. మీ పరిపాలన ఇదే పరిపాలన మీరు చేయండి. మీరు ఓట్లు అడగకపోయినా సరే ఓట్లు మేము గుద్దేస్తాం మీకు అనమాట, ప్రభుత్వం కూడా ప్రభుత్వం గుద్దేస్తాం, ఇది గుర్తు గుర్తుపెట్టుకోండి.